అర్జున ఉవాచ పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. అర్జునుడు ఇలా పలికెను: ఓ కృష్ణ, నీవే పరబ్రహ్మ, పరంధామ, పరమ పవిత్రుడవు. మహర్షులు కూడా నిన్ను సనాతనము, దివ్యము, మహేశ్వర, అజ, అమర, సర్వవ్యాపి, సర్వాంతర్యామి అని స్తుతిస్తున్నారు. అలాగే దేవర్షి అయిన నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు మొదలైన మహర్షులు కూడా నిన్ను దేవదేవుడవని స్తుతిస్తున్నారు. స్వయముగా నీవు కూడా ఆ విషయమునే చెప్పుచున్నావు.